దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆనందంగా, సంతోషంగా మీ కుటుంబాలతో, మీ సంఘముతో ఆనందముగా ఉండాలని, సమాధానముగా ఉండాలని మన ప్రభువు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల తొమ్మిదవ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనకు అందించిన వాగ్దానము అదేమనగా, వాక్యమనే ఖడ్గము ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చు. ఈ ఖడ్గములో శక్తి ఉంది. ఈ ఖడ్గములో మన జీవితాన్ని మార్చే ధైర్యం ఉంది. ఈ ఖడ్గంలో మనం బ్రతకాలనే ఆలోచన విధానాన్ని మార్చే శక్తి ఉంది. ఈ ఖడ్గంలో అనగా వాక్యంలో మన బలహీనతను తొలగించుకునే శక్తి ఉంది. ఈ వాక్యంలో మన జీవితాన్ని సరళము చేసుకునే శక్తి ఉంది. అదేమనగా, దేవుని వాక్యమునకు ఉన్న శక్తి ఏమనగా, నిత్యము నిలిచేది దేవుని వాక్యం. ఒత్తిడిని చిత్తడి చేసేది దేవుని వాక్యం. మంచికి కంచె వేసేది దేవుని వాక్యం. మనుషులను కదిలించేది దేవుని వాక్యం. మనుషులను నడిపించేది దేవుని వాక్యం. బంధకాలను తొలగించేది దేవుని వాక్యం. జీవిని నిత్య జీవిగా మార్చేది దేవుని వాక్యం. మోకాళ్ళు బాగున్నప్పుడే మోకరించి ప్రార్థించాలి. కన్నులు బాగున్నప్పుడే బైబిల్ చదవాలి. నోరు బాగున్నప్పుడే సాక్ష్యం ఇవ్వాలి. దేహము బాగున్నప్పుడే పరిచర్య చేయాలి. విశ్వాసం బాగున్నప్పుడే దేవుని సేవ చేయాలి. మాదిరి బాగున్నప్పుడే పెద్దలుగా ఉండాలి. కుటుంబము బాగున్నప్పుడే ఇతరులకు దేవుని పరిచర్య చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను కీర్తన గ్రంథము మొదటి కీర్తన మొదటి అధ్యాయము మొదటి చరణము నుండి రెండవ చరణము వరకు ఇలా వ్రాయబడి ఉన్నవి. అవి ఏమనగా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యములో ఉన్న ఈ శక్తిని దేవుడు మన వేడుకలలో దీవించునుగాక. ఆమేన్. అందరూ ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేయండి. మీ కుటుంబం కోసము, మీ సంఘము కోసము, మీ సంఘ కాపరి కోసము, మీకు ధైర్యము తెచ్చుటకు కొరకు, సాతానును ఎదురించడానికి కావలసిన శక్తి కోసము, మన యజమానులు మనపై ప్రేమించి మనకు పని అని కల్పించినందుకు వారి కోసము, మన దేశము కోసము, త్వరలో మన కొరకు రానయున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసము, త్వరలో మనకు ఇవ్వబోతున్న పరలోక రాజ్యము కోసము మనం ప్రతిరోజు ప్రార్థించాలి. మీ సోదరునిగా ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. నా యొక్క ఈ యొక్క పరిచర్యను మీరు ఫాలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నా యొక్క యూట్యూబ్ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రతిరోజు చూడండి. మీ యొక్క దైవికమైన కామెంట్స్ మాకు అందించండి. పరలోకపు తండ్రి ప్రత్యక్షత అనే మినిస్ట్రీ మరియు Nuthana Yersualem Ministry అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ బంధువులకు, మీ కుటుంబస్తులకు, మీ స్నేహితులకు, మీకు తెలియని వారికి ఈ వాక్యమును అందించండి, అనగా షేర్ చేయండి. ప్రతిరోజు మీ కొరకు దేవుని సేవలో ప్రార్థిస్తూ ఈ మాటలను దేవుని పేరట ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవునికి వందనములు. ప్రభువా అనడానికి యోగ్యుని కాని నేను పాపినైన నా ప్రార్థనను ఆలకించండి. మమ్మలను దినదినము ఆరోగ్యముతో బ్రతికింప చేస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈ వాక్యములను మా జీవితాలలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నారో వారందరికీ ఆరోగ్యమును, శక్తిని దయచేయండి. వారికి ఉన్న బలహీనతలను తొలగించండి. వారు చేయుచున్న ప్రయాణాలలో, వారు చేయుచున్న ఉద్యోగాలలో వారి యజమానుల పట్ల విశ్వాసము కలిగి, ధైర్యము కలిగి పనిచేయడానికి వారికి తోడుగా ఉండండి. ఈరోజు ఎంతమంది అయితే పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, వివాహము చేసుకుంటున్నారో వారందరికీ మంచిని, మంచి భవిష్యత్తును వారికి దయచేయండి. ఎందరైతే ఈరోజు చివరిగా ఈ లోకంలో ఉంటున్నారో, నీ వద్దకు రావటానికి సిద్ధపడుచున్నారో వారి వారికి వారి కుటుంబానికి శాంతి సమాధానమును, ఓదార్పును దయచేయండి. ప్రభువా, మీ యొక్క పరలోక రాజ్యము కొరకు మేము ఎదురు చూస్తున్నాము. మాకు ఆ రాజ్యములో వారసునిగా ఉండడానికి నా సహోదరులకు, నా సోదరీమణులకు, మా కుటుంబాలకు, మా సంఘాలకు, మా సంఘ కాపరులకు అటువంటి అర్హతను మేము పొందుకొనడానికి మాకు అటువంటి సహాయమును దయచేయండి. ప్రభువా, ఎందరైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారందరికీ శాంతి సమాధానమును, ఆరోగ్యమును మరొకసారి ఇస్తారని త్వరలో రానైనున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థనను మీ పాద సన్నిధిలో ఉంచుతున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయము, ప్రభు యేసు సంపూర్ణ విజయము, అపవాది క్రియలు అంతనాశము కలుగునుగాక. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. ఆమేన్.